కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి 9154729854.
నమస్తే, welcome to healthy conversations with iDream media. నేను మీ ఝాన్సీ. ఈరోజు మనం ఉన్నాము ఆంజనేయరాజు గారితో, ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్. మరి చాలామందికి వీక్ బోన్స్ అనమాట. ఎందుకు ఇంత హ్యాపీగా చెప్తుంది యాంకర్ అనుకోవద్దు. మా కామెంట్స్లో చూసినట్లయితే ఏ డాక్టర్ చేసినా, సార్ బోన్ హెల్త్ కరెక్ట్గా ఉండాలంటే ఏం చేయాలి, సార్ మోకాళ్ళలో గుజ్జు అరిగిపోయింది ఏం చేయాలి, ఇవి 100 కామెంట్స్ వస్తే 80 కామెంట్స్ ఇవే ఉంటున్నాయి అనమాట. మరి బోన్ హెల్త్ కానీ ఈ మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళలో గుజ్జు అరిగిపోవడం, ఇవన్నీ అసలు ఎందుకు వస్తాయి, ఎలా సెట్ చేసుకోవచ్చు మనం వీటిని, ఈరోజు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
చాలామందికి ఇప్పుడు నార్మల్గా కొన్ని రీల్స్ కూడా వస్తుంటాయి సార్, మేబీ మీరు మీ బిజీ షెడ్యూల్ చూడకపోవచ్చు. 90sలో ఉన్న వాళ్ళు ఎంత పెద్ద దెబ్బ తగిలినా కానీ వెళ్ళిపోతున్నట్టుగా, ఇప్పుడున్న జనరేషన్ 20s generation కొంచెం ఏదైనా డోర్ తగిలినా కూడా చాలా పెయిన్ గానో లేకపోతే దానికి ఒక హాలిడే తీసుకునేంత అవుతుంది.
అవును. అవును. అవును.
అంటే అంత వీక్గా ఉంటున్నారనమాట అందరూ కూడా.
అవునండి.
ఈ వీక్నెస్, బోన్ వీక్నెస్ అనేది అసలు ఎక్కడ స్టార్ట్ అవుతుంది, దాన్ని మనం ఎలా సరి చేసుకోవచ్చు?
అంటే ఇక్కడ కూడా మళ్ళీ బోన్ వీక్నెస్ అన్న ఆహారం దగ్గరే స్టార్ట్ అవుతుందమ్మా. లైఫ్ స్టైల్, ఆహారం. ఎందుకు అంటే మనం సరైన ఆహారం తీసుకోకపోవడం ఒకటి, గేమ్స్ స్పోర్ట్స్ అనేది అసలు పిల్లల్ని ఆడనివ్వట్లేదమ్మా.
అవును,
ఎందుకంటే ఈ కాంక్రీట్ జంగిల్లో ఉన్నాం మనం, సిటీలో ఉన్నాం కాబట్టి ఈ అపార్ట్మెంట్ కల్చర్లో గ్రౌండ్ అనేది ఉండట్లేదు.
అపార్ట్మెంట్స్లో ఉంటారు. అవును.
ఉన్నా కూడా ప్లే ఏరియా చాలా తక్కువ ఉంటుందమ్మా. ఎక్కడైనా గేటెడ్ కమ్యూనిటీస్లో ఉంటున్నాయి తప్ప రేర్ అయిపోయింది. స్కూల్స్లో కూడా ప్లే గ్రౌండ్ లేని స్కూల్స్ ఎన్నో ఉన్నాయి. మోర్ దెన్ 70% బహుశా ప్లే గ్రౌండ్ లేని స్కూల్సే ఉండి ఉంటాయి. ఎప్పుడైతే పిల్లలు ఎండలోకి వెళ్ళి ఆడలేదో అప్పటి నుంచే వాళ్ళలో డెఫిషియన్సీ అనేది స్టార్ట్ అవుతుందమ్మా.
అవును.
ప్లస్ ఆహారంలో సరిపడి ఏది ఉండట్లేదు. అన్నీ కూడా హైబ్రిడ్ కూరలు, జెనెటికల్లీ మాడిఫైడ్ అంటే GMOs, ఇలాంటి ఆహారం మనం తింటున్నాం. ఎరువులు, పురుగు మందులు, ఆక్సిజన్ లేదు, నీరు సరైన నీరు లేదు, బలమైన ఆహారం లేదు, ఆడితేనేమో గ్రౌండ్ లేదు.
అవును.
మరి ఎలా పెరుగుతారమ్మా పిల్లలు? బాయిలర్ స్వీట్ కార్న్ తిని బాయిలర్ కోడిలాగే పెరుగుతున్నారు. నాటుకోడి కాదమ్మా వాళ్ళు. ఆ నాటుకోడి అయితే గట్టిగా ఉంటుంది, ఆ ముడుసు మనం కొరకలేము.
ఇప్పుడు ఆ నాటుకోళ్ళను కూడా కేజీలో పెట్టే పెంచుతున్నారు కదా సార్.
బాయిలర్ అది పెంచినా కానీ ఎంతో కొంత జెనెటికల్గా మార్పు చెందలేదు కదా. అది సిస్టంలో మార్పు వచ్చింది, ఆహారంలో మార్పు వచ్చింది.
ఓకే ఓకే.
అది ఎండలో తిరగట్లేదు, న్యాచురల్ ఫుడ్ తింటలా, నీళ్ళలో పెరుగుతుంది. ఫుడ్ అయితే ఏదో ఒకటి ఇస్తున్నారు, కానీ అది 6 మంత్స్కి కానీ 1 కిలో హాఫ్ కిలో అవ్వదు కదమ్మా. ఇది పుట్టిన 32 రోజులకి 2 కిలోలు అవుతుంది కదా, 35 రోజులకి.
అవును.
ఎలాగది అంటే ప్రకృతికి విరుద్ధంగా జరుగుతుంది. ఆ విరుద్ధమైన ఆహారం మనం తింటున్నాం అని చెప్పుకోవాలి. స్వీట్ కార్న్ ఉందమ్మా, అది అంతే. అంత స్వీట్గా ఎలా ఉంది, అంత మెత్తగా ఎలా ఉంది?
ఎప్పుడైతే ఆ స్వీట్ కార్న్ ఈ బాయిలర్ కోడి తింటున్నారో పళ్ళుకి స్ట్రెయిన్ లేదు. పూర్వకాలం బఠానీలు, శనగలు, మినువులు, పెసలు, పల్లీలు ఇలాంటివి తినేవారు.
పల్లీలు.
అవి గట్టిగా ఉన్నాయి బఠానీలు అవి కొరికేటోడికి ఏమైంది, పళ్ళకి స్ట్రెంగ్త్ వచ్చేది. చెరుకు ముక్కలు ఎక్కడ పడితే అక్కడ దొరికేవి. అన్ని తీర్థాల్లోనే చెరుకు గెళ్ళు అమ్మేవారు. ఇవాళ రసం అమ్ముతున్నారు, చెరుకు ముక్క నవిలి తినేవాళ్ళు లేరు. ఇప్పుడు పిల్లలు నవిలి తినరంటే పళ్ళు ఊడిపోతాయి. మా కాలంలో అయితే మేము రోజు అలా అదే పని, ఇంకా ఎక్కడ చెరుకు తోట దొరికినా ఒక కర్ర తింటాం, తోటలు ఉన్నప్పుడు ఆటల దగ్గరికి వెళ్ళడం. అలాగే మేము అక్కడ ఎలా ఉండేదంటే చెరుకు ఆడేటప్పుడమ్మా ఊళ్ళో పిల్లగాళ్ళందరూ దోళ్ళను తోలుకుని వెళ్ళేవారు మా తోట మీదుగా. చెరుకు ఆడే టైంలో ఏం చేసేవాళ్ళు, మంచి గెడలు తీసుకుని వాటిని ఇంత ముక్కలు కొట్టి ఆ రోడ్డు మీద పెట్టేవాళ్ళు. ఆ పిల్లలు దోళ్ళలు కాసుకుని వెనక్కి వెళ్తా అందరూ తల ముక్క తింటా పోయేవారు. అక్కడ మానవత్వం అనాలా, రిలేషన్ అనాలా, ఏమనాలో మీరు ఆలోచించండి.
అవును. <chuckles> ఆ!
వాళ్ళు అడిగితే తిట్టేవాళ్ళం కాదు, దారా అని ఆడికో ముక్కిచ్చి తింటా పోయేవారు.
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు పళ్ళు గట్టిపడి అమ్మ ఆడి కోరిక తీరేది.
హ్మ్.
ఇప్పుడు ఆ ముక్క అమ్మితే రూపాయి వస్తుందని లెక్కేస్తాం.
హ్మ్.
అంటే ఇక్కడ మనిషికి మనిషికి ఉన్న రిలేషన్ దూరం అయిపోయింది, ఉమ్మడి కుటుంబాలు దూరం అయిపోయినాయి అమ్మ.
హ్మ్.
ఇక్కడ మళ్ళీ మనం ఆయుర్వేదం నుంచి ఇక్కడికి వెళ్ళిపోతున్నాం అంటే ఎస్, డెఫినెట్గా అక్కడికి ఇక్కడికి లింక్ ఉంటుందమ్మా.
హ్మ్. హ్మ్.
ఆ ప్రేమ వల్ల ఏమవుతుందంటే సగం జబ్బులు రాకుండా ఉంటాయి అసలు.
హ్మ్.
షేర్ చేసుకోవడం కానీ, మంచి చెడు అనేది షేర్ చేసుకోవడానికి ఉండేవారమ్మ. బయట వాళ్ళు ఉండేవారు, ఉమ్మడి కుటుంబం ఉండేది, స్నేహితులు ఉండేవారు, ఇలా అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పెద్ద కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళు ఏం చేసేవారు, వాళ్ళ దగ్గర మనుషులు కానీ ఇంకొకరికి కానీ పురుడు వచ్చింది, అయ్యో పాపం వాళ్ళకి ఈ పురుడు వచ్చిన టైంలో పచ్చం చేయటానికి వాళ్ళకి పచ్చి బియ్యం తింటారు, వాతం పెరిగిపోయి మళ్ళీ ఆ మనిషి ఏమవుతుందని పాత బియ్యం అటుకు మీద దాచుంచి వాళ్ళు అమ్మ మా అమ్మాయికి పురుడు వచ్చిందనో మా ఆవిడకి పురుడు వచ్చిందనో వస్తే 2 గుంచాల బియ్యం, ఇంత బెల్లం ముక్క, ఇంత చింతపండు ఇచ్చేవారు, పాత చింతపండు.
హ్మ్. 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 హ్మ్.
ఆ రిలేషన్ ఎక్కడికి వెళ్ళిపోయింది ఇప్పుడు? కులాలు మతాలు ఇవన్నీ వేరైపోయి మనుషుల మధ్యన దూరం పెరిగిపోయింది.
ఇప్పుడు అసలు పక్క వాళ్ళ ఇంటికి ఏదైనా కొంచెం పెట్టడం అలాంటివే లేదు సార్. ఇంక వేరే వాళ్ళకి ఎందుకు ఇస్తారు?
అది మన పిల్లాడికే మనం ఆడు తింటా బయటికి వెళ్తామంటే అబ్బాయి ఇంట్లో తినేసి వెళ్ళి మీ ఫ్రెండ్స్కి పెట్టాలని మనమే నేర్పుతున్నాం వాడికి.
అదే ఫ్రిడ్జ్‌లో పెట్టుకొని 2 రోజులు తిందాం అనుకుంటారు కానీ. ఆ! అవును.
అది మన తప్పు అమ్మా, పిల్లల తప్పు కాదు.
హ్మ్.
పూర్వం ఎలా ఉండేదంటే మనం తినేసి బయటికి వెళ్తామంటే అథవా మీ ఫ్రెండ్స్ బయట ఉన్నారు కదా వాళ్ళకి కూడా పెట్టి పట్టుకెళ్ళని పెద్దలు తిట్టేవారు.
హ్మ్.
ఒక్కళ్ళు తినేళ్తే ఒప్పుకునేవారు కాదు.
హ్మ్.
ఇప్పుడు తినేసి వెళ్ళమని చెప్తున్నాం అంటే ఎక్కడికి వెళ్ళిపోయాం మనం?
హ్మ్. అవును.
ఆ ప్రేమ ఎక్కడదమ్మా? వాళ్ళు అంత గౌరవంగా ఉండేవారు, అంత ప్రేమగా ఉండేవారు.
హ్మ్.
ఇటు ప్రేమ ఉండేది, అటు గౌరవం ఉండేది.
హ్మ్. హ్మ్.
ఆ గౌరవం ప్రేమ అనేది అదే నువ్వు చిన్న కులవాడు కాబట్టి నిన్ను అలా చూస్తున్నారు, వాళ్ళు పెద్దోళ్ళు కాబట్టి అలా ఉన్నారు, నువ్వు కూడా టేబుల్ మీద కూర్చొని తిను, లేకపోతే నువ్వు కూడా ఆడితో సమానంగా మాట్లాడు, నువ్వు అలా ఎందుకు ఉండాలి అదేం కాదమ్మా, అక్కడ రిలేషన్ అనేది ఎంత అద్భుతంగా ఉండేదంటే, వాళ్ళు వర్క్ చేస్తూ ఉంటే నెల నెల ఇంత దాచుకోరని దెబ్బలాడి దాన్ని దాచి వడ్డీతో సహా ఆడికి ఇచ్చి, ఆడికి మళ్ళీ ఒక అరెకరం కొనిపెట్టడం, ఒక ఇల్లు కొనిపెట్టడం, ఒక పొలం కొనిపెట్టడం, ఆడికి బంగారం కొనిపెట్టడం, ఈ పెద్దలు చూసుకునేవారు.
హ్మ్. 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 హ్మ్.
అంత మంచి రిలేషను ఈ వర్కర్స్కి యజమానికి మధ్యన ఉండేదమ్మా.
హ్మ్.
అది లేదు ఇవాళ పూర్తిగా పోయింది.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంత ఆరోగ్యం మీద శ్రద్ధ ఉండేది? అయ్యో అక్కడ స్వార్థం అని కూడా మళ్ళీ అలా చెప్పామనుకోండి, వాళ్ళు పనిలోకి రాకపోతే మళ్ళీ దండగాని వాడు బలంగా ఉండాలని ఈ ఆహారం ఇచ్చారని చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు?
హ్మ్.
ఇచ్చిన వాళ్ళు తీసుకోవట్లా, ఎందుకంటే వాళ్ళ మనస్సులు కల్మషం చేసేసారు.
హ్మ్.
ఇక్కడ ఏమవుతుందంటేనమ్మా, ఈ ట్రెడిషన్ అనేది అన్ని యాంగిల్స్లోనే వస్తుంది.
హ్మ్.
మనిషికి మనిషికి మధ్యన ఉన్న రిలేషన్ కానీ, మెడిసిన్గా కానీ అన్ని రకాలుగా కూడా ఈ ట్రెడిషన్ అనేది వస్తుందమ్మా.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఈ బలమైన ఆహారం తినకపోవడం ఒకటి, భూమిలో ఉన్న ఆహారం అంటే మినరల్స్ కానీ ఈ కానీ లేకుండా మనం సపోజ్ 20 బస్తాలు పండవలసిన భూమిని 50-60 బస్తాలు పండించడం కృత్రిమమైన ఎరువులు ఇచ్చి, అప్పుడు భూమిలో శక్తి అంతా లాగేసింది కదమ్మా.
హ్మ్. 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 లాగేస్తున్నాం. అవును.
లాగేసినప్పుడు ఏమవుతుంది, భూమిలోంచి వచ్చే మినరల్స్ అంటే కాల్షియం అవనండి, ఐరన్ అవనండి, D3, B12, magnesium, calcium, potassium, ఇవన్నీ ఒకప్పుడు ఏమీ తెలియదు.
హ్మ్. హ్మ్.
తెలియకపోయినా వాళ్ళు తిని హ్యాపీగానే ఉన్నారు, గట్టిగానే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఎందుకు గట్టిగా లేరు? భూమిని పూర్తిగా మనం పాడు చేసాం.
హ్మ్.
అలా అంటే ఏమంటారంటే ప్రొడక్షన్ పెరగకపోతే పాపులేషన్కి ఎలా సరిపోతుంది అంటారు.
సరిపోవాలి కదా!
దానికి ఇంకో వీడియో చేయొచ్చమ్మా మనం, దానికి మొత్తం క్యాల్కులేషన్ తోటి సహా ఉంది నా దగ్గర.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మనం ఎంత తినేది ఇప్పుడు ఎంత తింటున్నాం అంతే తప్ప ప్రొడక్షన్ 10 రెట్లు పెరిగింది అంటలా, 10 రెట్లు తింటున్నాం మనం సింపుల్గా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ ఏం తింటున్నాం, అందులో ఎటువంటి శక్తి లేని గడ్డి తింటున్నాం మనం.
హ్మ్.
బ్రౌన్ రైస్ తింటాం మానేసాము, పాలిష్, తెల్లటి బియ్యం, దానికి డబల్ పాలిష్, సింగిల్ పాలిష్, మళ్ళీ సిల్క్ బియ్యం అంటే వండిన వెంటనే నోట్లో పెట్టగానే దిగిపోవాలి నలవలక్కల్లా, దాన్ని సిల్క్ బియ్యం మళ్ళీ దానికి పేరు.
హ్మ్. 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 <chuckles> ఆ! హ్మ్. హ్మ్.
ఇంకా అది ఏం పని చేస్తుందమ్మా మనకి?
హ్మ్.
అదే సిల్క్ బియ్యానికి పురుగు పట్టదు. మీరు బ్రౌన్ రైస్ తెచ్చి ఇంట్లో పెట్టుకోండి, 4 రోజుల్లో పుచ్చిపోతుంది.
పట్టేస్తది. అవును.
అంటే పురుగుకి అందులో ఆహారం ఉందని తెలుసు, అందులో శక్తి ఉందని తెలుసు, అంత పురుగు తింటాను.
హ్మ్.
ఈ సిల్క్ బియ్యం చెత్త అనేది పురుగు పట్టట్లా.
హ్మ్. హ్మ్.
పురుగు పట్టని దరిద్రం అన్నం మనం తింటున్నాం.
హ్మ్.
మన మీద అదే తెలివైంది, ఇది నాకు వద్దని వదిలేసింది మనం తింటున్నాం అమ్మా.
హుహు. హ్మ్.
అర్థమైంది కదా.
హ్మ్.
అంచేత ఏంటంటే ఈ D3 B12 అనేది ఎవ్రీ ఇయర్ అందరూ చేయించుకోవాలమ్మా కంపల్సరీగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేయించుకుని అది న్యాచురల్గా ఉండి ఆహారంలో కావాలి అంటే D3 B12 మన పాలకూరలో ఎక్కువ ఉందని, బీట్రూట్లో ఉందని ఇలా చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పూర్వకాలం ఏం చేసేవారంటే ఇగో మళ్ళీ సున్నుండలను, లేకపోతే న్యాచురల్గా వచ్చి పదార్థాలు, దుంపకూరలు, న్యాచురల్గా ఉండి పంటలు తినటం వల్ల, అలాగే రొయ్యలు, పీతలు, ఇంకా చికెన్లు, మటన్లు ఇలా తినేవాళ్ళు. అవి లేని వాళ్ళేమో కాస్త వెజిటేరియన్ తినేవాళ్ళు ఏం చేశారంటే పాలు ఎక్కువగా వాడేవారమ్మ, పెరుగు ఎక్కువగా వాడేవారు. పాలలోని పెరుగులోని కూడా బ్రహ్మాండమైన కాల్షియం ఉంది, బ్రహ్మాండమైన vitamins, ప్రోటీన్స్ అన్నీ కూడా ఉంటాయి అందులో కూడా. ఇప్పుడేమో పాలు తాగొద్దని కొంతమంది చెప్తున్నారు, తాగమని కొంతమంది చెప్తున్నారు. అదే మనం ఎముకల డాక్టర్ దగ్గరికి వెళ్ళాం అనుకోండి, అమ్మ రోజు నువ్వైనా సరే మగవాళ్ళు అయితే మీరు సార్ మీరు రోజు ఒక గ్లాస్ పాలు తాగండి పడుకునేప్పుడు. అదే ఇంకొక ఆయన అంటాడు, అబ్బాయి పాలు విషయం అసలు తాగొద్దు అంటాడు.
అవును,
ఈ కాంట్రవర్సల్ అనమాట. ఇది ఏంటనేది అర్థం
అవును, జనాలకి అసలు ఏం తినాలో కూడా అర్థం కావట్లేదు. ఒకరేమో తినమని చెప్తుంటారు, ఒకరు తినొద్దని
చెప్తూ ఉంటారు. మేము మరి పుట్టినప్పటి నుంచి బహుశా మేము ఇప్పుడు నాకు 70 వచ్చినాయమ్మా, 71 వస్తాయి. నేను పుట్టినప్పటి నుంచి బహుశా ఒక 70 ఏళ్ళలో 69 ఏళ్ళు తాగుంటాను నేను పాలు. మరి నేను బాగానే ఉన్నాను కదా, నాకు ఏ జబ్బు లేదు, ఎంత వయసు వచ్చినా కంటి చూపు తగ్గలేదు, హ్యాపీగా ఉన్నాను భగవంతుడి దయ వల్ల ఇప్పటిదాకా. మరి ఎందుకున్నాం అలాగా? మన సిస్టమ్ అమ్మ, టైమ్లీ ఫుడ్ తింటాం. అలాగే ఈ ఏది తక్కువైందో అది డెఫిషియన్సీ ఉన్నాయి మానేసి ఆ డెఫిషియన్సీని రికవరీ చేసుకునేలాగా ఏది తినాలి ఏంటి, సాధ్యమైనంతవరకు ఆహారం. లేదు supplements వచ్చినాయి ఇప్పుడు బ్రహ్మాండమైన supplements వాడుకోవాలి అంతే తప్ప చాలామంది ఏమంటారంటే మేము ఎప్పుడు ఇంగ్లీష్ మందులు వేసుకోలేదండి, మేము ఎప్పుడు మందులు వేసుకోలేదు, ఇప్పటిదాకా ఇలాగే ఉన్నాం. ఇప్పటిదాకా ఉన్నారు, మీరు వయసులో ఉన్నారు కాబట్టి తట్టుకునే శక్తి ఉంది, మీరు వ్యాయామం చేస్తున్నారు, యోగా చేస్తున్నారు, ఇంకోటి చేస్తున్నారు కాబట్టి మీరు ఆరోగ్యంగా ఉన్నారు. వయసు అయిపోయాక తప్పదమ్మా వాటి మీద ఆధారపడ్డాం. కొంతమంది అంటూ ఉంటారు, అయ్యో మీరు ఇన్ని మందులు ఇచ్చేస్తున్నారు ఎలా మింగాలి, లేకపోతే బయట ట్యాబ్లెట్ వేసుకోండి మీరు, కొన్ని మా దగ్గర లేవు ఉండవు అనుకున్నాము, మేము చెప్తాం అనమాట, దీనికి మా దగ్గర మందు లేదంటే బయటికి వాడుకోండి పర్వాలేదంటే, అబ్బాయి మేము ఇప్పుడు దాకా వేసుకోలేదండి వేసుకోమంటే తప్పదు, బాధపడాలా వేసుకోవాలి. బాధపడితే చచ్చిపోతామంటే మీ ఇష్టం, మేమేం చేయలేము. కానీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి సుఖంగా ఉండటానికి ప్రయత్నించాలి కదమ్మా, అలా ఆలోచించరు. ఎప్పుడైతే మీరు ఈ ఎముకలు గట్టిపడాలంటే ఇప్పుడు నల్లేరమ్మ, పూర్వం నల్లేరు పచ్చడని చేసేవారు, అది విపరీతమైన దురద ఉంటుంది. దాన్ని ఏం చేయాలి, నల్లేరుని కణుపులు అంటే జాయింట్స్ ఉంటాయి కదమ్మా, జాయింట్స్ పూర్తిగా తీసేసి పైన గోడుగా ఉన్నది తీసేసి దాన్ని చక్కగా చిన్న ముక్కలు కోసుకుని నూనెలో వేపించుకుని శనగపప్పు అన్నీ వేసుకుని పచ్చడి చేసుకుని తింటే నిమ్మకాయ పిండుకుని చాలా అద్భుతంగా ఉంది. దాన్ని వజ్రాలు అంత గట్టిగా చేస్తుంది ఎముకల్ని. అటువంటి కూర కూడా ఎప్పుడైనా సంవత్సరానికి 2-3 సార్లు. ఆషాఢ మాసం వచ్చింది, ఆషాఢ మాసంలో ములగాకు కంపల్సరీగా కూర వండుకుని తినమనేవారు. 4 సార్లు, 3 సార్లు, 2 సార్లు. హయ్యెస్ట్ మినరల్స్ ఉంటాయమ్మా ములగాకులు, అద్భుతం. ఇవాళ మొరింగా మొరింగా అని అన్ని దేశాల వాళ్ళు తెగ తినేస్తున్నారు.
అవును,
ములకాళ్ళు తినేస్తున్నారు, ఆకు తినేస్తున్నారు.
అవును అవును.
ఇవాళ మోడర్న్ సైన్స్లో వీళ్ళు ఎలా చెప్తున్నారు. మరి అప్పుడు ఆషాఢ మాసంలో ములగాకు తెలగపిండి తినాలని కంపల్సరీ తినాలని ఎందుకు పెట్టారు? మరి అక్కడ కూడా సైన్స్ ఉంది కదమ్మా, వాళ్ళు అవన్నీ తెలుసు కాబట్టి కనీసం సంవత్సరంలో ఎన్నిసార్లు తినమన్నారు. అలాగే సీజనల్ ఫుడ్, ఈ సీజన్ వచ్చేటప్పటికి ఇది వినాయక చవితి వచ్చింది, 108 పత్రిలు. 108 పత్రిలు అంటే కనీసం 108 పత్రిల యొక్క జ్ఞాపకం ఈ మనుషులకు తెలుస్తుంది.
ఓకే.
ఆ 108 పత్రుల్ని కనుక మూలికలుగా వాడితే కనుక షుగరు, బీపీ, కొలెస్ట్రాల్ అన్నీ తగ్గిపోతాయి.
అంటే అన్ని ఆకుల్లోనే ఉన్నాయి.
ఆకుల్లోని కాయలు కూడా కడతారు కదా, మారేడు కడతారు, అలాగే మన వుడ్ యాపిల్ ఏంటమ్మా వెలక్కాయ కడతాం, వెలగాకు కడతాం, మారేడాకు, మారేడుకాయ, అనేక రకాల పత్రిలు ఉన్నాయి కదా. ఆ రోజు ఎంత చక్కని వాసన వస్తుందమ్మా ఇంట్లో అన్ని పత్రులు వేసి వినాయకుడు పూజ చేస్తే.
అవును అవును.
వాటి నుంచి వచ్చే ఆ అరోమా అంటారా లేకపోతే ఆ ఫోమ్స్ ఆవిరి లాంటిది వచ్చి అవి వదులుతూ ఉన్నప్పుడు వచ్చిన వాసన వారం రోజుల దాకా ఇంట్లో.
అవును.
అంటే అవి రిలీజ్ చేసిన గాలిలో కూడా ఆరోగ్యం ఉందన్నమాట మనకి. మనం సైకలాజికల్గా హ్యాపీగా ఉంటాం ఆ వారం రోజులు ఆ విగ్రహం తీసే వరకు. ఎందుకు అది ఆ పవిత్రత అనండి, భగవంతుడి మీద భక్తి అనండి, లేకపోతే స్వార్థం అనండి, కోరికలు తెచ్చుకోవడానికి అనండి, ఏదో రకంగా జరుగుతుంది కదా అక్కడ వరకు. దానివల్ల కూడా మన ఆరోగ్యం బాగుపడుతుంది.
బాగుంటుంది.
ఇలాగా మనకి ఏది డెఫిషియన్సీ ఉందో అవి వాడుకున్నామా. వ్యాయామం అనేది కంపల్సరీగా చేయవలసిందే. యోగానో వ్యాయామమో ఎండలో ఆడడమో చేయకుండా తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు, పిల్లల్ని 2 గంటలు ఆడుకొస్తే టైం వేస్ట్ అయిపోతుంది, 2 గంటలు చదివితే వీడికి ఇంకో 10 మార్కులు వచ్చేస్తాయి, అలా లెక్కేయకూడదు. ఎప్పుడైతే పిల్లలు హ్యాపీగా వెళ్ళి ఎక్కువ ఆడారో, ఆడినప్పుడు ఏమవుతుంది, వాళ్ళ లంగ్స్ కెపాసిటీ పెరుగుతుంది. ఆక్సిజన్ హైయెస్ట్ తీసుకోవడం వల్ల ఆక్సిజన్ బ్రెయిన్కి సప్లై అవ్వడం వల్ల షార్ప్నెస్ వస్తుంది బ్రెయిన్లో. ఆ ఆటలో వాడిన టెక్నిక్స్ అవనివ్వండి, ఇంకోటి అవనివ్వండి. అలాగే ఓటమి గెలుపు అనేది రెండు కూడా వాడు ఈక్వల్గా తీసుకోవడం అనేది అలవాటు అవుతుందమ్మా. ఇవన్నీ లైఫ్ నేర్పుతుంది. అక్కడ గేమ్స్లో చాలా అంటే చాలా నేర్చుకుంటారు పిల్లలు. మనం వాళ్ళని పంపట్ల. ఎప్పుడైతే వాళ్ళు ఎక్సర్సైజ్ లేకుండా సున్నితంగా పెరుగుతున్నారో ఎముకలు ఆటోమేటిక్గా మెత్తగా ఉంటాయి. ఇంకా పెద్దవాళ్ళు అంటారా, పెద్ద వయసు వచ్చేసరికి మినరల్ డెఫిషియన్సీ అనేది D3 B12 అనేది హయ్యెస్ట్ కనపడుతుందమ్మా. మేము ఏం చేస్తామంటే ఒక 2 నెలల్లో మా మందులకు కనుక రెస్పాన్స్ రాకపోతే ఇమీడియట్గా చేయితే డెఫినెట్గా తక్కువ ఉంటున్నాయి. అవి వేసుకున్నాక ఇంకో నెల మందులు ఇస్తే అద్భుతంగా తగ్గుతున్నాయి ఈ కాంబినేషన్లో. అందుకు ఇవాళ న్యాచురల్గా తీసినవి కూడా అనేక దేశాల నుంచి ఇంపోర్ట్ కూడా వస్తున్నాయి అమ్మా. ఎక్స్పోర్ట్ చేస్తున్నాం మనం, బయట నుంచి కూడా వస్తున్నాయి. అటువంటి మినరల్స్ కనుక ఎక్స్ట్రా తీసుకునే అవసరం అయితే ఇప్పుడు మినువులు చెప్పాను నేను, సున్నుండలు అంటాను, నువ్వులు, బెల్లము ఇలాంటి కాంబినేషను, లేకపోతే పాలతోటి చేసుకునేది. పూర్వం జిన్నమ్మ, గేదెలు కానీ ఆవులు కానీ ఇన్నప్పుడు ఆ జిన్ను తినేవారు, అందులో హయ్యెస్ట్ ప్రోటీన్ ఉంటుంది. అలాగే తామర గింజలు, తామరకాయలు, తామర పూలు, ఇలాగ ఎన్నో రకాలు అన్నమాట ఆహార పదార్థాలు. మనకి చిక్కుళ్ళలో ఎన్ని రకాలు ఉన్నాయమ్మా, 10-15 రకాలు ఉంటాయి. వేరుశనగ ఉంది, శనగలు ఉన్నాయి. ఈ మూడు కూడా విపరీతమైన ప్రోటీన్, మాంసకృత్తులు ఉన్నాయి. ఇలాంటివి తినొచ్చమ్మా. మనం ఎన్వి తింటేనే ప్రోటీన్ పెరుగుతుంది, లేకపోతే లేదు కానీ కూడా అనుకోకల. ఇలాంటి ఆహారాన్ని తీసుకుంటా మినరల్ డెఫిషియన్సీ లేకుండా చూసుకుంటే డెఫినెట్గా మీ ఎముకలు గట్టిగానే ఉంటాయి. మీరు హ్యాపీగా ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడవచ్చు.
ఓకే, తప్పకుండా సార్. మరి సార్ చెప్పిన విషయాలన్నీ కూడా మీరు పాటిస్తారు, మీ హెల్త్ని సెట్ చేసుకుంటారని మేము అనుకుంటున్నాము. మరికొన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you so much.
నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.